హలో ఎవ్రీవన్, నమస్తే. మన ప్రైమ్ మినిస్టర్ modiji ASEAN సమ్మిట్కి వర్చువల్గా అటెండ్ అవుతారని అనౌన్స్ చేసిండ్రు. ఈ ఇయర్ modiji, డొనాల్డ్ ట్రంప్ ఇద్దరు ఒకే స్టేజ్ మీద కలిసే ఏకైక అవకాశం ఇదే. అయినా సరే modiji ఈ ఇంటర్నేషనల్ సమ్మిట్కి వెళ్ళొద్దని డిసైడ్ అయిండ్రు. నిజానికి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్, అదే sco summit తర్వాత ఆయన ఇంటర్నేషనల్ ట్రిప్స్ని అవాయిడ్ చేస్తూనే ఉన్నారు. sco summit నుంచి తిరిగి వచ్చినాక ఆయన తన ప్రాణాలకి పెద్ద ప్రమాదం ఉందని అండ్ ఒక పెద్ద ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఇండియాలో అరాచకం సృష్టించడానికి ప్రయత్నించిందని హింట్ కూడా ఇచ్చిండ్రు. ఎగ్జాక్ట్లీ అదే టైంలో బంగ్లాదేశ్లో ఒక యుఎస్ టాప్ ఆఫీసర్, ఏషియాలో స్పెషల్ ఆపరేషన్స్ హెడ్ చాలా మిస్టీరియస్గా చనిపోయిండు. కానీ అమెరికా ఈ కేసుని సైలెంట్గా క్లోజ్ చేసేసింది. ఈ ఇన్సిడెంట్స్ అన్ని ఒకే వైపు చూపిస్తున్నాయి. ఇండియాకి ఆపోజిట్గా సిఐఏ ఒక పెద్ద ప్లాన్ వేసింది, అది ఇంకా కొనసాగుతుంది. అందుకే modiji ఇప్పుడు ఇండియా విడిచి వెళ్ళాలనుకోవట్లేదు. అసలు ఇక్కడ ఏం జరిగింది, ఈ మొత్తం ఇష్యూని ఇప్పుడు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ బంగ్లాదేశ్ యాంగిల్లో చూద్దాం. అక్కడ షేక్ హసీనా ప్రభుత్వం పడిపోగానే అమెరికాతో క్లోజ్ కనెక్షన్స్ ఉన్న మహమ్మద్ యూనుస్ సడన్ గా ఇంటరిమ్ గవర్నమెంట్ లీడర్ అయిండు. ఇప్పుడు టైం లైన్ చూడండి. ఆగస్ట్ థర్టీ ఫస్ట్ రోజు pm modiji China Japan టూర్లో sco summit ఉన్నప్పుడు ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ డిప్లొమాటిక్ మూవ్స్ జరిగినాయి. ఒకవైపు అమెరికా మనపై టారిఫ్స్ వేసి రష్యన్ ఆయిల్ కొనద్దని వార్నింగ్ ఇస్తుంది. మరోవైపు ఇండియా రష్యాతో తన క్లోజ్ రిలేషన్షిప్ ని చూపిస్తూ pm modi పుతిన్ మామతో ఆయన కార్లోనే ట్రావెల్ చేసిండు. ఒక థియరీ ప్రకారం ఆ కార్ ప్రయాణంలోనే పుతిన్ మోదీ గారికి ఒక సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఆ ఇన్ఫర్మేషన్ తెలిసినాక ఢాకాలో ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. అమెరికా స్పెషల్ ఫోర్సెస్ లో ఏషియా ఆపరేషన్స్ హెడ్ అయిన టెరెన్స్ జాక్సన్ అనే టాప్ ఆఫీసర్ ఢాకాలోని ఒక హోటల్లో మిస్టీరియస్ గా చనిపోయిండు. ఇంత పెద్ద ఆఫీసర్ చనిపోతే కనీసం అటాప్సీ అయినా చేయాలి కదా, కానీ ఎలాంటి అటాప్సీ జరగలేదు. బంగ్లాదేశ్ పోలీసులు కూడా కేసుని తొక్కేసి అది న్యాచురల్ డెత్ అని చెప్పిండ్రు. కానీ ఎక్స్పర్ట్స్ మాత్రం అతనికి ఒక స్పెషల్ పాయిజన్ ఇచ్చి చంపేసిండ్రు అని అంటున్నారు. ఈ ఇన్సిడెంట్ తర్వాత modiji ఇండియాకి తిరిగి వచ్చాక ఒక సాఫ్ట్ జోక్ వేసిండ్రు. నేను వెళ్ళినందుకు కాదు, తిరిగి వచ్చినందుకు చప్పట్లు కొడుతున్నారా అని అన్నాడు. సోషల్ మీడియా ఈ జోక్ ని చాలా సీరియస్ గా తీసుకుంది. ఇది ఏదో కోడ్ మెసేజ్ అని భావించింది. ఇదే టైంలో అప్పటి U S ambassador Peter Haas twelve months లో సిక్స్ టైమ్స్ బంగ్లాదేశ్ వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టిన స్టూడెంట్ లీడర్స్ తోని మీటింగ్స్ పెడుతున్నారు. ఇప్పుడు ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే ఈ థియరీ ఇలా వస్తది. ఇండియాకి అగెనెస్ట్ గా జరుగుతున్న ఒక పెద్ద కుట్ర గురించి రష్యన్ ఇంటెలిజెన్స్ కి తెలిసింది. పుతిన్ ఆ విషయాన్ని modijiకి చెప్పిండ్రు. ఆ తర్వాత మన సీక్రెట్ ఆఫీసర్స్ బంగ్లాదేశ్ లో ఒక పెద్ద యాక్షన్ తీసుకున్నారు. అంటే యుఎస్ ఆఫీసర్ని ఎలిమినేట్ చేసిండ్రు. మోదీజీ వేసిన జోక్ దాని గురించే. ఈ ఇన్సిడెంట్ తర్వాత ఇప్పుడు కొత్త డెవలప్మెంట్ ఏంటంటే pm modi ASEAN summit కి వర్చువల్ గా అటెండ్ అవ్వడం. ఈ సమ్మిట్ లో India U S trade deal announce కావచ్చు అని, బదులుగా మనం రష్యన్ ఆయిల్ ని కొనడం ఆపేస్తామని అందరూ ఎక్స్పెక్ట్ చేసిండ్రు. కానీ మోదీజీ వెళ్ళకపోవడంతో మళ్ళీ అదే థియరీ ముందుకు వస్తుంది. పిఎం మోదీకి ప్రాణహాని ఉంది, అమెరికా ఇండియాలో అరాచకం సృష్టించాలని చూస్తుంది, అందుకే ఆయన దేశం విడిచి వెళ్ళట్లేదని. ఈ థియరీ నిజమయ్యే అవకాశం ఉందా అంటే ఉండొచ్చు. ఎందుకంటే అమెరికా ఇండియా ఎదుగుదలను చూసి ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతుంది. వాళ్ళు మనపై నెగిటివ్ మీడియా కథనాలు రాయించడం, ఎన్జిఓలకి ఫండింగ్ ఇవ్వడం, హిండెన్బర్గ్ లాంటి వాటితో మన కంపెనీస్ పై దాడి చేయించడం లాంటి పనులు చేస్తూనే ఉన్నారు. చైనా తర్వాత ఇండియా తమకి ఒక పెద్ద కాంపిటీషన్ అవుతుందని వాళ్ళు భయపడుతున్నారు. అమెరికా తన డామినెన్స్ కి ప్రమాదం వచ్చినప్పుడు ఎలాంటి పనులైనా చేస్తుందని హిస్టరీ చెప్తుంది. వాళ్ళు సిఐఏ ద్వారా ఎన్నో దేశాల ప్రభుత్వాలని పడగొట్టిండ్రు. నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో ఇరాన్, నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో ఇండోనేషియా, నైన్టీన్ సెవెంటీ త్రీలో చిలీ అండ్ now Pakistan. Pakistan అయితే వాళ్ళు ఏళ్ల తరబడి తమ కంట్రోల్లోనే ఉంచుకున్నారు. రీసెంట్గా పాకిస్తాన్ డిఫెన్స్ మినిస్టర్ మేము అమెరికాని వదిలేస్తే మాకు ఊపిరి పీల్చుకోవడానికి ఆక్సిజన్ కూడా ఉండదు అని ఆయన అన్నారు. ఈ హిస్టరీ అంతా ఒకటే చెప్తుంది, అమెరికా ఏ హద్దుకైనా వెళ్ళగలదని. ఇలాంటి సిచ్యువేషన్లో ఇండియా ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Geopolitics, current affairs, business case studies and crime documentaries మీద జెన్యూన్ కంటెంట్ ఉంటుంది మన దగ్గర. వెళ్లే ముందు కామెంట్స్లో జై హింద్ అని తప్పకుండా రాయండి. జై హింద్, జై భారత్.